ధనుసు రాశి వారికి ట్వంటీ ట్వంటీ ఫోర్ మే నెలలో ఆరోగ్యం, విద్య, ఉద్యోగం, ఆర్థిక స్థితి, కుటుంబం మరియు వ్యాపారం సంబంధించిన గోచార ఫలితాలు తెలుసుకుందాము. అంతకన్నా ముందు కొంచెం ఈ వీడియోకి లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే ఒక చిన్న కామెంట్ కూడా చేయండి. గోచార ఫలితాలు. ధనుసు రాశి వారికి దేవగురువు శని ఆరో ఇంట్లో ఉండటం వల్ల ఈ నెల మీకు అనుకూలమైన ఫలితాలు అయితే ఉన్నాయి. ఈ నెల ప్రారంభం మీకు చాలా శుభప్రదంగా ఉంటుంది. మీ రాజకీయ పరిచయాలు కూడా పెరుగుతాయి. మీరు సీనియర్ అధికారులు, ప్రజాప్రతినిధుల నుండి సహాయం పొందుతారు. నెల మొదటి వారంలో పాత పనులను పూర్తి చేయడానికి సీరియస్గా అయితే ప్రయత్నం చేస్తూ ఉంటారు. పెళ్లి కాని వారి వివాహాలకు సంబంధించి ఇంట్లో చర్చలు కొనసాగుతాయి. ప్రేమ వివాహానికి మీరు కుటుంబ సమ్మ సమ్మతిని పొందవచ్చు. మీరు అనేక విషయాలను ఏకకాలంలో నిర్వహించడానికి ఒత్తిడికి గురవుతూ ఉంటారు. కానీ మీరు దాన్ని చాలా బాగా చేస్తారనమాట, మేనేజ్ చేయగలుగుతారు. కొన్ని ఆటంకాలు కలిగిన పనులు మళ్ళీ కొంత ఊపందుకోవచ్చు. మూడవ ఇంట మూడవ మరియు ఐదవ వారాలు కూడా చాలా అనుకూలంగా ఉన్నాయి మీకు. ఇది మీ ఆరోగ్యంలో వివిధ రకాల వివిధ రకాల హెచ్చుతగ్గులు అయితే కలిగిస్తుంది. ఖర్చులు కూడా పెరిగిపోతాయి. మీ వ్యక్తిత్వం ఆధ్యాత్మిక భావనతో నిండి ఉంటుంది. మీరు సమాజానికి ఉపయోగపడే కొన్ని మంచి పనులు అయితే చేస్తారు. అది సమాజంలో మీకు గౌరవాన్ని అయితే ఇస్తుంది. కుటుంబంలో అశాంతి వంటి విషయాలు మిమ్మల్ని ఇబ్బంది పెడతాయి. అలాగే మీరు ధైర్యం, పరాక్రమంతో కష్టపడి పనిచేయగలరు. ఈ నెలలో అహం వల్ల అహం వల్ల కూడా ఘర్షణలు జరిగే అవకాశాలు ఉన్నాయి. వైవాహిక జీవితాన్ని గడుపుతున్న వ్యక్తులకు నెల ఈ నెలలో అనుకూలంగా ఉంటుంది. మీ తోడబుట్టు వాళ్ళు మీ తోబుట్టువులు పనులు పూర్తి చేయడానికి అవసరమైన సహాయం అయితే అందిస్తారు. ఉద్యోగస్తులు జాగ్రత్తగా ఉండాలి. కార్యాలయంలో ఇబ్బందులు, సవాలు ఎదుర్కొనే అవకాశాలు కూడా ఉన్నాయి. వ్యాపారాలు సమయానుకూలంగా అభివృద్ధి చెందుతాయి. వ్యాపార కార్యకలాపాల్లో ఉన్నవారు అన్ని సవాళ్లను అధిగమించి ముందు ముందుకు సాగిపోతారు. వ్యాపార అవసరాల దృష్ట్యా విదేశాలకు వెళ్ళే అవకాశం కూడా ఉంది. మనసులో ఆనంద భావాలు విద్యార్థులకు విద్యారంగంలో తగిన ఫలితాలు అయితే అందజేస్తాయి అందజేస్తుంది. కుటుంబ జీవితం ఎలా ఉంటుంది అంటే ఈ ధనుసు రాశి వారికి ఈ నెలలో కుటుంబ జీవితం కొంత బలహీనంగా ఉంటుంది. నాలుగవ ఇంట్లో రాహువు కుజుడి సంచారం వల్ల అంగారక దోషం ఏర్పడుతుంది. ఈ గ్రహాలతో పాటు బుధుడు ఉండటం వల్ల కుటుంబ సభ్యుల మధ్య పరస్పర సామరస్య లోపం లోపిస్తుంది. కుటుంబ జీవితంలో అశాంతి పెరగవచ్చు. మీ తల్లిగారికి వివిధ ఆరోగ్య సమస్యలు ఇబ్బంది పెట్టవచ్చు. కేతువు పదవ ఇంట్లో సంచారం చేస్తున్నాడు. నాలుగవ పదవ ఇంట్లో గ్రహాల సంచారం వలన కుటుంబ జీవితంలో వివిధ సమస్యలు అయితే పెంచుతాయి. కుటుంబ సభ్యుల మధ్య మొత్తం అవగాహన లోపం ఏర్పడుతుంది. ఆధిపత్యాన్ని ప్రదర్శించడానికి వారి మధ్య పోటీ ఉంటుంది. దాని కారణంగా వివిధ సమస్యలు పెరగవచ్చు. కుటుంబ కలహాలకు దారితీయవచ్చు. వ్యాపారంలో కుటుంబ సభ్యుల జోక్యం మీకు ఇబ్బందిని కలిగిస్తుంది. దాని గురించి జాగ్రత్తగా ఉండండి.
తోబుట్టువుల పరిస్థితి బాగుంటుంది. జీవిత భాగస్వామితో ఎట్టి పరిస్థితుల్లోనూ అసభ్యంగా ప్రవర్తించకండి. ఏ విషయాన్ని అయినా మొండి వైఖరితో తీసుకోకండి. లేకపోతే దాని పరిణామాలు చాలా తీవ్రంగా ఉంటాయి. ప్రమాదకర పనుల విషయంలో ఏమాత్రం అజాగ్రత్త వహించకండి. ఆర్థిక పరిస్థితి కూడా కొద్దిగా బలహీనంగా మారవచ్చు. మీరు మీ పొరుగు వారితో మరియు సహోద్యోగులతో చక్కగా ప్రవర్తించాలి. ఇతరుల హామీని తీసుకోవటం మీకు హానికరం. నెలలో నాలుగో వారం మీకు చాలా అనుకూలంగా అస్సలైతే లేదు. వృత్తి ఉద్యోగాలు ఎలా ఉన్నాయి అంటే ధనురాశి వారికి వృత్తిపరంగా చూస్తే ఈ నెల ఒడిదుడుకులు ఉంటాయి. పదవ స్థా పదవ స్థానాధిపతి అయిన బుధుడు నాలుగవ ఇంట్లో బలహీనమైన మేన సంచారం చేస్తున్నాడు. అలాగే నాలుగవ ఇంట్లో రాహువు కుజుడితో కలిసి బుధుడు సంచారం చేస్తున్నాడు. దీని కారణంగా ఎవరితోనైనా వివిధ రకాల వాదనలకు దారితీసే అవకాశం ఉంది. మాటల వల్ల వచ్చే పొరపాట్ల వల్ల పనిచేసే చోట అనుకూలంగా ఉంటుంది. ఉద్యోగంలో కొన్ని రకాల ఇబ్బందులకు దారితీస్తుంది. పదవ ఇంట్లో కేతు ఉండటం వలన మీ పనిలో అనవసరంగా ఆందోళన చెందుతారు. పనిచేసే చోట ఎవరితోనూ గొడవ పడకుండా ఉండటండి ఉండండి. కానీ ఒక విషయం మీకు అనుకూలంగా ఉంటుంది. బృహస్పతి ఆరో ఇంట్లో కూర్చొని అక్కడ నుండి పదో ఇంటిని చూస్తాడు. దాని కారణంగా మీరు మీ ఉద్యోగ జీవితంలో అనుకూలమైన ఫలితాలను అయితే పొందుతారు. మీ సీనియర్ల మద్దతు కూడా ఉంటుంది. కెరియర్ విజయావకాశాలు చాలా ప్రశాంతంగా ఉంటాయి. ఇంకా వ్యాపార విషయానికి వస్తే మంచి పురోగతి ఉంటుంది. కానీ కుటుంబ సభ్యుల జోక్యం పెరుగుతూ పెరుగుతుందన్నమాట వ్యాపారంలో. దీని కారణంగా మీకు కొన్ని సమస్యలు అయితే వస్తాయి. వ్యాపార భాగస్వామితో అవాంఛిత తగాదాలకు దూరంగా ఉండటం మంచిది. గొడవలు పెరగకుండా చూసుకోండి. వ్యాపారాలు చాలా లాభపడతాయి. మే పదిన బుధుడు ఐదో ఇంట్లో ప్రవేశిస్తాడు. ఇది సమర్థవంతమైన వ్యాపార అభివృద్ధికి దారితీస్తుంది. మీ తెలివితేటలను ఉపయోగించి మీ వ్యాపారాన్ని అభివృద్ధి పథంలోకి తీసుకువెళ్ళటానికి మంచి సమయం ఇది. ఎలా ఉంటుంది అంటే ధనురాశి వారికి మీ ఆర్థిక పరిస్థితిని పరిశీలిస్తే నెల ప్రారంభం చాలా అనుకూలంగా ఉంటుంది. కుజుడు నాలుగో ఇంట్లో కూర్చొని పదకొండవ ఇంటికి చూస్తున్నాడు. అలాగే సూర్యుడు శుక్రగ్రహాలు ఐదవ ఇంటి నుండి పదవ ఇంటికి చూస్తున్నాయి. ఆర్థిక స్థితిలో పెరుగుదల ఉంటుంది. మాసంలో ఆర్థిక లాభాలను కూడా మంచి అవకాశాలు ఉన్నాయి. వివిధ మూలాల ద్వారా మీకు డబ్బు వస్తుంది. కానీ నాలుగో స్థానంలో ఉన్న అంగారక దోషం వల్ల వివిధ రకాలైన ఆస్తులను కొనడం లేదా విక్రయించడం ఈ సమయంలో చేయకూడదు. వివాదాలు పెరిగే అవకాశం కూడా ఉంటుంది. దాని కారణంగా మీరు నష్టాలను చవిచూస్తారు. సూర్య భగవాన్ అనుగ్రహం వల్ల ప్రభుత్వ రంగం నుండి ధనాన్ని పొందే అవకాశాలు అయితే ఉన్నాయి. అలాగే శని మూడవ ఇంట్లో సంచారం చేస్తున్నాడు. దీని కారణంగా మీ సంపూర్ణ కృషి ద్వారా ఆర్థిక లాభాలు పొందవచ్చు. మీరు ఆరో ఇంటికి సూర్యుడు రాక రాక వల్ల ఖర్చులు పెరుగుతాయి మీకు. అయితే ఐదవ ఇంట్లో బుధుడు వ్యాపారంలో వివిధ లాభాలకు దోహదం చేస్తాడు మీకు. ఇక ఆరోగ్య విషయం చూస్తే ఆరోగ్యపరంగా చూస్తే ఈ మాసం కొంత బాగలేదని చెప్పచ్చు. మీ రాజ్యాధిపతి అయిన గురుడు ఆరో ఇంటి సంచారం వల్ల మీ ఆరోగ్యం బాగోదు. కడుపుకు సంబంధించిన సమస్యలు వస్తాయి. ఛాతీ ఇన్ఫెక్షన్, కడుపు కడుపు ఉబ్బరం వంటి సమస్యలు కూడా ఉంటాయి. మే పద్నాలుగున సూర్యుడు వృషభ రాశిలో ప్రవేశిస్తాడు. దాని ఫలితంగా వివిధ రకాల ఆరోగ్య సమస్యలు వస్తాయి, తొలగిపోతాయి.
ఇది మీ రోగ నిరోధక శక్తిని కూడా పెంచుతుంది. ఆరోగ్య సమస్యలు విస్మరించవద్దు. ఉదయం నడక, వ్యాయామం చాలా మంచిది. వివిధ ఆరోగ్య సమస్యలు పరిష్కరించడం పరిష్కరించుకోవటానికి వెంటనే వైద్యుని సంప్రదించండి. ప్రేమ, వివాహం, వ్యక్తిగత సంబంధాలు ఎలా ఉన్నాయి అంటే ఈ నెల ప్రారంభం స్థానికులకు అనుకూలంగా ఉంటుంది. ఐదో ఇంట్లో శుక్రుడు ఉండటంతో ప్రేమ సంబంధంలో రొమాంటిక్ పెరుగుతుంది. సంబంధం ప్రేమ ప్రేమతో నిండి ఉంటుంది. అలాగే ఉచ్చస్థితిలో సూర్యుడి వల్ల భాగస్వామి యొక్క మనసులో గర్వం అయితే పెరుగుతుంది. ఇది భాగస్వాముల మధ్య అహంకార ఘర్షణకు దారితీస్తుంది. మీరు దాన్ని నివారించడానికి ప్రయత్నించి ప్రయత్నిస్తే మంచిది. సమయం అనుకూలంగా ఉంటుంది మీకు. మే పద్నాలుగున సూర్యుడు వృషభ రాశిలోకి ఆరో ఇంటికి వెళ్తాడు. దానికి ముందు మే పదిన బుధుడు ఐదో ఇంట్లో ప్రవేశిస్తాడు. ఐదో ఇంట్లో బుధుడు శుక్రుడు ఉండటం వలన ఒకరిపై ఒకరికి ప్రేమ కలుగుతుంది. ఒకరితో ఒకరు సమయాన్ని వెచ్చిస్తారు. మీరు కలిసి సినిమాలు చూడటం, మీకు ఇష్టమైన భోజనం తినటం, డిన్నర్ కోసం బయటికి వెళ్ళటం, ఒకరితో ఒకరు ప్రయాణించడం అనే పనులు చేస్తారు. దీని ఫలితంగా సంబంధంలో ప్రేమ పెరుగుతుందన్నమాట. మీకు నాకు ఈ కాలంలో ప్రేమ వివాహాలు పెరిగే అవకాశాలు కూడా ఉన్నాయి. మీరు ఎవరినైతే ఇష్టపడతారో మీ ప్రియమైన భాగస్వామి వివాహం చేసుకోవాలని ఆలోచిస్తున్నట్లయితే ఆశించిన విజయాన్ని అయితే పొందటానికి అవకాశాలు మెరుగ్గా ఉంటాయి. వైవాహిక జీవితంలో ఉన్న వ్యక్తులకు సమయం చాలా అనుకూలంగా ఉంటుంది. మీ భాగస్వామితో కలిసి జీవిత నిర్ణయాలు తీసుకోండి. మీ జీవిత భాగస్వామికి ఆరోగ్య సమస్యలు వచ్చే అవకాశాలు ఉన్నాయి కాబట్టి వారి ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ అయితే వహించండి. ఇక విద్యార్థుల విషయానికి వస్తే ధనురాశి విద్యార్థులకు ఈ మాసం మీ విద్యకు సంబంధించిన అన్ని కార్యకలాపాలు జాగ్రత్తగా ఉండండి. విజయం వృద్ధి సాధించడంలో అనేక అవాంతరాలు వస్తాయి మీకు. అంతేకాకుండా మీ సీనియర్లతో పాటు ఇతర సంస్థలతో సంస్థల్లో చదువుతున్న వ్యక్తులతో మీకు కొన్ని వివాదాలు అయితే ఉంటాయి. మీరు చట్టపరమైన వివాదాలను కూడా ఎదుర్కోవాల్సి వస్తుంది. అలాగే మీరు వాహనాలు నడుపుతున్నప్పుడు గాయపడవచ్చు కాబట్టి వీలైనంత వరకు పబ్లిక్ వాహనాలను ఉపయోగించడం చాలా మంచిది. మీకు పాటించవలసిన పరిహారాలు: ప్రతిరోజు కూడా సూర్య భగవానికి అర్ఘ్యం సమర్పించాలి. హనుమంతుడిని ఆరాధించడం ద్వారా రాహు మరియు అంగారక గ్రహాల యొక్క అంగారక దోష ప్రభావాలను నివారించుకోవచ్చు. మీరు ప్రతిరోజు మీ నుదుటిపై కుంకుమ బొట్టు పెట్టుకొని బయటికి వెళ్ళండి. గురువారం నాడు పేద విద్యార్థులకు ఉపయోగపడే స్టడీ మెటీరియల్స్ లాంటివి దానం చేయండి. ఈ రాశి ఫలాలు అనేవి జాతక రీత్యా ధనురాశి వారికి మాత్రమేనమాట. ఇది కొంచెం గమనించాలి. వీడియో నచ్చితే మటుకు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.